ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది Agaro Sonic electrical tooth tooth brush అండి. ఇదైతే ఫ్యామిలీ ప్యాక్ అనమాట. దీనిలో ఫోర్ బ్రషెస్ అయితే వచ్చాయి. ఇది చాలా బాగుందండి. Water proof, rechargeable and one year వారంటీతో అయితే వస్తుంది. ఫైవ్ క్లీనింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. White, clean, sensitive, polish, massage ఇలా అయితే ఉంటాయన్నమాట. బ్రష్ కలర్ కూడా చాలా బాగుంది కదా, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో. మనం బ్రష్ని అదే బటన్ని ఆన్ ఆఫ్ బటన్ని క్లిక్ చేస్తూ ఉంటే మోడ్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇందులో ఫైవ్ బ్రషెస్ అండ్ ఒకటైతే డిఫరెంట్ బ్రష్ వస్తుంది అనమాట. ఇంటర్ డెంటల్ బ్రష్ అనమాట. హెడ్ అది రిమూవ్ చేయొచ్చు, పెట్టొచ్చు. చాలా బాగుంది. ఇదేనండి సందు సందుల్లో క్లీన్ అయితే చేస్తుంది అనమాట. ఇవాళ నేను ఈ బ్రష్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేయగానే వైట్ అని వస్తుంది. పేస్ట్ వేసాక క్లీన్ చేస్తూ ఉంటే పళ్ళ పైన ఉన్న స్టెయిన్స్ అవి అయితే క్లీన్ అవుతూ ఉంటాయి. సో చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ వైబ్రేషన్తో అయితే వర్క్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫైవ్ మోడ్స్ యూజ్ చేసి అయితే నేనైతే ఇవాళ బ్రష్ చేశాను అనమాట. ఫస్ట్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఫస్ట్ మోడ్ వచ్చేసి వైట్ అనమాట. సో అది ఆన్ చేయగానే మనకి క్లీన్ అయిపోతూ ఉంటుంది. స్టెయిన్స్ అయితే మంచిగా రిమూవ్ అవుతుంది. రెగ్యులర్గా యూజ్ చేస్తామంటే బెస్ట్ రిజల్ట్ని అయితే పొందుతామన్నమాట. ఈ బాక్స్లో మనకి one tooth brush handle, five replacement heads వస్తాయి, వన్ ఇంటర్నల్ హెడ్ వస్తుంది, యూఎస్బి ఛార్జింగ్ కేబుల్ వస్తుంది, వితౌట్ అడాప్టర్ వస్తుంది. ఇది ట్రావెల్ కేస్ అనమాట. చాలా బాగుంటుంది. And instruction and manual warranty card కూడా వస్తుందన్నమాట. సో అది వైట్ అనే మోడ్ యాడ్ మనం ఆన్ చేసిన తర్వాత క్లీన్ చేసుకున్నాక నెక్స్ట్ మోడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఈ జస్ట్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ అలా యూజ్ చేస్తామండి, అంతే, అంతకుమించి ఏమి ఉండదు. నేనైతే మంచి సాటిస్ఫాక్షన్ వచ్చింది పళ్ళకి, ఏమంటారు బాగుందండి. నాకైతే మంచిగా అనిపించింది. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది, రీజనబుల్ కాస్ట్కే ఉందన్నమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ యూజ్ చేయొచ్చు, హెడ్ రిమూవ్ చేసి అందరూ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇది Agaro sonic electrical tooth brush అనమాట. చాలా బాగుంది. సో ఇదండి దీనికి సంబంధించిన రివ్యూ అయితే. ఆ వైబ్రేషన్ వేవ్స్ వస్తాయి కదండి, దానివల్ల గమ్స్ అండ్ హార్డ్ ఏమంటాయి ఏరియాస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచి క్లీన్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. స్మార్ట్ టైమర్ అనమాట. టూ మినిట్స్ అలా పడుతుంది. థర్టీ సెకండ్స్కి మనం చేంజ్ చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ సెకండ్స్కి అయినా చేంజ్ చేసుకోవచ్చు మన టీత్ మీద ఉన్న స్టెయిన్స్ని బట్టి. అండ్ ఈజీగా రీఛార్జ్ చేసుకోవచ్చు అండ్ రీప్లేస్ చేసుకోవచ్చు బ్రష్ హెడ్స్ కూడా. అండ్ బ్రష్కి వచ్చినవి కూడా నైలాన్వి.
అంత ఎలా ఉన్నారండి? బాగున్నారా? వర్కర్స్ వచ్చారు, వర్క్ స్టార్ట్ చేశారు. చూద్దాం ఏం చేస్తున్నారు అన్నది.
బరువు చిన్నదబ్బా.
वैसा क्या
हंगे मैं मैं
रबानी ये ना
हाँ
हाँ फिरो तुम इधर फिरो तू भी आवाज कर भाषा
इधर का नीचे रखो, ये बाई ये बाई करो, नीचे करो।
ఈరోజు కబోర్డ్లు కూర్చోబెడుతున్నారు అనమాట గాడీల్లో.
सोने वाने जब बिल्कुल नहीं के भी तक रात में हाँ वो चटा को
రబ్బాని మిషన్లో చేస్తున్నావుగా,
हाँ
पतला मारो यार
పర్లేదు. ఎప్పుడు
బాజన్న కూడా పోయి వస్తాడు. కళ్ళు తిరుగుతుంది అంటండి, అందుకే లేవగానే టిఫిన్ చేయన్న.
इधर पानी पीना है तो पियो भाषा
जरा इरा के नीला करो। अरे यार
గురు ఇప్పుడు ఆ బరువులు పెడితే వంగవా అయ్యి ఏమవ్వా ఉంటాయి అలాగే?
ఏమో
తర్వాత ఎక్కువ కూర్చోవచ్చు దీని మీద.
అవునా?
బిగించిన తర్వాత
గాడీలు కోస్తున్నారండి. అప్పుడు కోసారు, ఇప్పుడు పగలు కోస్తున్నారు.
हाँ वो
షెల్ఫ్లు నిలబెట్టేస్తున్నారు,
को इधर कर लिया ना
నిలబెట్టేస్తున్నారు. ఇప్పుడే మొదలు పెట్టారు, దాదాపు ఒక అరగంట ముప్పావు గంట అయ్యి ఉంటుంది.
इधर ये
నిలబెట్టేశారు అప్పుడే.
ముప్పై ఏడు.
రబ్బాని ఇంకెంతసేపు పట్టింది?
అయిపోయింది, పది నిమిషాలు.
ఈ పోర్షన్ వరకు అయిపోయినట్టేనా?
ఈ పెట్టడం అయిపోయింది.
మొత్తం తోకాలు గీకాలు లెక్కలు అన్నీ పర్ఫెక్టా?
మొత్తానికి మొత్తం
రబ్బానీ ఒకటి నలభై అయిందండి. భోజనానికి వెళ్ళినట్టున్నారు. భోజనానికి వెళ్ళారు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చినాయి షెల్ఫ్లు. ఇది అయిపోయింది, ఈ రూమ్ అయిపోయింది, మొత్తం బిగించేశారు. ఇంకా ఆ రూము ఆ రూమ్ ఎక్కడ దాకా చేశారు మరి, చేశారు ఆపేశారు. ఇదిగో కింద వేశారు, కింద దాని వరకు వేశారండి. భోజనానికి వెళ్ళినట్టున్నారు. అయిపోయినాయి భోజనాలు? భోజనాలు గురు వెళ్ళొచ్చారా భోజనానికి?
వెళ్ళామన్నా.
అందరూ వెళ్ళారండి భోజనానికి? లైట్ బాగానే ఉపయోగపడుతుందిగా. ఇదిగోండి వంటగదిలో వరకు వచ్చారు. వంటగది అయిపోయినట్టుంది చూస్తుంటే, రంగులు ఎత్తి అయిపోద్ది అన్నట్టుగా. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కూడా అయిపోయిన షెల్ఫ్లు. ఓ చక్కగా నీట్గా వచ్చినాయి కదా, బాగా వచ్చినాయి. ఇది చూపించాక ఇందాక టైం పావుదొక ఐదు అయిపోయిందండి. టీ పెట్టించాలి, నేను మర్చిపోయాను. వేరే పని ఉంటే ఆ పని మీద వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది, టీ ఇవ్వటం లేట్ అయిపోయింది. అవుతుంది ఇప్పుడే టీ వచ్చేసరికి ఇదిగో వంటగదిలో ఈ పనులు చేస్తున్నారనమాట. అది
बढ़िया है बनी वहाँ
ఏంటి ఇంత హైట్ పెట్టించుకున్నారు అనుకుంటారు, కింద హైట్ వస్తాయి అనమాట. అవి ఒక నాలుగు అంగుళాలన్న హైట్ పెరిగిద్ది, అప్పుడు సెట్ అవుతాయి.
नीचे जा, नीचे डालो। ऊपर मिला।
క్యా ఏంటిది
हाँ, ప్లేట్ తీయాలంట.
అనుకున్నంతసేపు పట్టలేదండి, టీ అయిపోయింది. సెట్ అయిపోయిందా? వర్కర్స్ అయితే వెళ్ళిపోయారు, పని అయిపోయింది, వెళ్ళిపోయారు. ఎక్కడ వరకు అయింది ఏంటనేది కిందకి వెళ్ళి చూపిస్తాను. ఇదిగో వాటరింగ్ చేస్తాను, ఓన్లీ పై వరకే చేస్తున్నాను, కింద కూడా చేయాలి, అది చేయడానికి టైం పట్టింది.
The next day.
జాగ్రత్త, ఇష్టం ఉన్నట్లు ముట్టుకుంటున్నావు కంగారులో. ఎక్కడుంది అది? ఎత్తుకోనండి, ఎత్తుకోవే, ఏడుస్తుంది అసలు ఊరుకోవట్లా.
పెడతావా? వాన పడుతుంది, దొరుకుతావా? ఇల్లు చూపి.
తడిసాకే.
నీకే ఫోన్ జరగకూడదు. ఎక్కు. మేకలు ఉంటాయి.
అవును, జాగ్రత్త నడుస్తాను.
సో వాన పడితే ఎక్కడ జరుగుతుందో చూడు.
బా వస్తున్నాయి ఎదురు గాలికి ఇటు పడిపోతున్నాయి.
ఏమన్నా కారుతున్నాయేమో రేకులు చూడు.
వేస్ట్. ఇంకొక అడుగు వేస్తే అక్కడ పడేవి, ఇంత గాలి వచ్చినా ఇటు వచ్చేవి కాదు. ఏందో అయినా.
గొడుగు కావాలా? దా ఇందులో ఎలా ఉంటుంది చూద్దాం.
బా బండ కూడా పడిపోయింది. గ్యాస్ ఏమైనా లీక్ అయిద్దా?
లేదు తీస్తే కట్టేసాను. అదేనా ఇప్పుడు పడ్డ సౌండ్? వాన చూడు అలా సరే సరే అరే వెళ్దామా?
ఎంత జల్లు వస్తుందో కిటికీలో నుంచి. ఇక్కడ ఆ హోల్స్ ముయ్యలేదా ఏంటి?
టైట్గా చెప్పాలా చెప్పాలి.
దా, పిల్లకి జ్వరం వస్తుంది ఇంకెక్కువ. దా ఇంకరా కిందికి వెళ్దాం.
ఫుల్ తడుస్తున్నారండి, వర్షం పడుతుందిగా. మా వదిన చూడు మరీ నువ్వు నోరు తెరిచి వస్తుంది. బాబాయ్
వీళ్ళు రావాలి, ఏడుస్తారు వీళ్ళు.
జాగ్రత్త జారిద్ది.
మనకి తడపాల్సిన అవసరం లేదు.
అరే అరే కెమెరా చూడు, చెప్తున్నారా నేను ఇంతలో వాన వచ్చింది.
అంతే బాబా, నిన్ను శ్రమ పట్టిన విషయం లేదు. మేమైతే ప్రేమతో వర్షం వస్తుంది.
ఇంకా బాగా పడాలి, గోళ్ళని నానిపోవాలి.
అవును,
చూసావా అక్కడ సరిగ్గా తడవను కూడా తడవాలా?
తడవలా ఇదిగో.
ఇదిగో జల్లు పడ్డది మళ్ళీ చూడు. ఆ కురిపి నెమల్లా ఆడుతుందిగా.
అక్కడ అందరూ తడుస్తున్నారు.
ఈ వానలో తడవకూడదు. ఇదిగో వర్షం తగ్గింది, వెళ్ళిపోతున్నారు. Bye bye. First time కొత్త ఇంట్లో మొదటి వర్షం అన్నమాట. మనం తడిపే పని లేకుండా తడిసిపోయిందండి ఆల్మోస్ట్. కానీ అది అక్కడక్కడ తడవలా. కానీ ఏం జల్లు అది కొంచెం కనపడుతుందా మీకు వర్షం ఎలా పడుతుందో? బా బాబా ఇందులో భలే మెరుతుందిరా వాన. చూసారంటే ఎలా మెరుతుందో వాన.
ఇవన్నీ సెట్ చేసి నేను కింద వాటరింగ్ చేస్తున్నా. వాటర్ చేయగానే బువ్వని సౌండ్ అవుతుంది. ఏందిరా బాబు ఈ సౌండ్ అనుకుని అలాగే పడుతున్నా. నేను తడిపేది వాటర్ సౌండ్ అని చెప్పేసి ఈ పక్కకు పెడుతున్నా, అయినా సౌండ్ అవుతుంది, ఆ పక్క పెట్టిన సౌండ్ అవుతుంది. ఇలా చూస్తేనే కిటికీలోంచి వర్షం పడుతుంది. ఓడి అమ్మ వర్షం వస్తుందిరా బాబు, పైన ఏమో మోటార్ ఉంది, మోటార్ కాలిపోద్ది. నెక్స్ట్ ఓడి అమ్మ ఇవన్నీ తడిసిపోయినాయి కదా బాబాయ్. అందులో బెజ్జాలు వేసే మిషన్ ఉంది, పో బాబాయ్ తీపో, బెజ్జాలు వేసే మిషన్ ఉంది అందులో తడవగానే. ఛా, అన్నీ శుభ్రం అన్నీ జాగ్రత్త చేసాగా నా చేయలేకపోయా. ఇప్పుడు గుర్తొచ్చింది మీకు చూపిస్తుంటే. ఇదిగోండి గ్యాస్ బండ ఒకసారి నిలబెట్టా, తలుపు ఉండటం వల్ల తలుపు బరువు గ్యాస్ బండ మీద పడి గ్యాస్ బండ కింద పడ్డది. అదైతే కట్టేసాలండి నేను. స్టవ్ కూడా తీసి పక్కన పెట్టి ఉందా ఎర్రది తీసే తీసిరా, తడిసిందా అలాగే తీసుకెళ్ళి ఆలు పెట్టి ఇలా ఎదిరిచ్చు బాగా. తర్వాత ఎండలో పెట్టి ఎండ పెడదాం, ఏమైందో చూద్దాం, పనికి వచ్చిద్దో రాదు. మళ్ళీ అక్కడేమో మెయిన్ వైర్ ఇది, అది ప్లగ్ బాక్స్ ఉంది, మెయిన్లోంచి లాగిన ప్లగ్ బాక్స్. ముందు కరెంట్ వస్తువుల వరకు జాగ్రత్త చేశాను, అంటే ఆ వస్తువులు కాదు ఇది ఏమి అవ్వకుండా ఆ ప్లగ్ బాక్స్ వచ్చి మూసేసాను, కరెంట్ బాక్స్ మూసేసాను. తర్వాత మోటార్ది అది అది మూసాను. నెక్స్ట్ వచ్చి ఏం చేశాను, ఇక్కడున్న లైట్లు అవన్నీ ఉంటే తీసి అటు పెట్టాను. పరుపు తీసి బయట ఎండబెట్టాను, ఆ పరుపు తీసుకెళ్ళి లోపల పెట్టేశాను. తర్వాత ఇంకేం చేసా, ఇంకంతే. ఇక ఈలోపు అను ఏమో లక్కీగా తీసుకొని పైకి వచ్చింది. లక్కీగా తీసుకొని పైకి వచ్చింది అని చెప్పేసి నేనేం చేశాను, ఆ ఎత్తుకున్నాను. ఆ ఎత్తుకొని అసలు కొత్త ఇంట్లో వర్షం ఎలా పడుతుంది ఏంటి అని చెప్పేసి చూద్దాం అని చెప్పేసి ఇవన్నీ చూసాను. ఇదిగో ఇలా పడుతుంది అనమాట. తర్వాత ఇక్కడ నుంచి బాగుంటుంది, ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తే చూడండి ఎలా కనపడుతుందో. కిటికీలోంచి ఇలా వస్తే ఇది ఇలా ఉంటుంది వ్యూ, మొత్తం కనపడుతూ ఉంటుంది వ్యూ. పక్కన ఇల్లు కడితే ఏం కనపడదు అనుకోండి. అది బాగుంది. ఇలా కొత్త ఇంట్లో వాన పట్టడం అనేది మొదటి వాన, ఫస్ట్ ఫస్ట్ వాన తడిసింది. ఏమైనా కారితే ఏమో చెక్ చేద్దాం అన్న ఇది నేను పైన ఉన్నాను అనమాట. ఏమి కారలేదు, కాకపోతే ఈ బోల్ట్లు అవి ఉంటాయి కదా ఫిట్టింగ్లు, ఆ ఫిట్టింగ్లోంచి చెమ్మ దిగుతుంది. అంటే వాళ్ళు ఇంకా అది టైట్ చేయలే, కొద్దిగా ఫ్రీగానే ఉంచారు. ఎందుకంటే పైన ప్లాస్టింగ్ చేసేటప్పుడు అవి టైట్ చేద్దామనో మరి ఏదో చెప్పారు ఆ రోజు వెంటనే అయిపోద్దని, కానీ కొన్ని కారణాల వల్ల అయిపోయాం కాబట్టి. సో అది సో ఇంకా అయితే ఈరోజు సైడు తడపాల్సిన అవసరం లేదు, బాగా తడిసిపోయింది. కొద్దిగా కాకుంటే నేనే తడిపేవాడిని, కొద్దిగా ఎండిపోయి ఉంటే లోపల తడుపుతున్నా, లోపల అయిపోయాక తడుపుదాం అనుకునే లోపు ఈలోపు వరుణదేవుడు తడిపేశాడు అనమాట. స్టార్ట్ అయింది వర్షం, ఇప్పుడే తగ్గింది అనుకున్నా, అది మళ్ళీ స్టార్ట్. చూపిస్తా, ఇటు నుంచి వ్యూ బాగుంటుంది చూడండి. చక్కగా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతుంటే ఏమన్నా ఉంటుంది కదా ఫీల్ అనుకున్నా కానీ పడలేదండి, అయిపోయింది. అలా వాన వచ్చి అలా అయిపోయింది, అలా వచ్చి ఇలా అయిపోయింది. అండి ఫ్రెష్ అయిపోయాము. అప్పుడే సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు. వాన ఇంకా తగ్గల, సన్న చినుకులు పడుతున్నాయి, అప్పుడే సూర్యుడు వస్తున్నాడు. చూపిస్తే చూడండి, ఎండాకాలం వచ్చే వానలు అనమాట ఇవి. సూర్యుడు మబ్బులు వెనకమాల.
చూడండి, వాన పోయిన తర్వాత చెట్లంతా ఎంత గ్రీన్గా ఉంటాయో, పైన డస్ట్ గిస్ట్ మొత్తం పోయిద్ది అనుకుంటా, ఎంత గ్రీనరీగా ఉందో. భలే ఉంది కదా ఇక్కడ క్లైమేట్ కదా. మొగ్గులు, ఆ మబ్బుల్లో సూర్యుడు అలా కనబడుతుంటే బాగుంది. అలాకి హాయ్, నాకు ఇదొక్కటే తెలుసు. Hi bye. చాలే ఆపరా, చేయి నొప్పి వచ్చింది. అర్థమైంది. స్మైల్ స్మైల్, నవ్వు.